Welcome to TJ9 news. ప్రణాళికబద్ధంగా పిఠాపురంను నందనవనంగా తీర్చిదిద్దుతామని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి అనుగ్రహ భాషణ చేశారు. స్థానిక జగ్గయ్య చెరువు ఐసిడిఎస్ పరిసర ప్రాంతాల్లో ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండవ విడత మేక్ గ్రీన్ పిఠాపురం అనే కార్యక్రమంలో పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామివారు అధ్యక్షత వహించగా, మాజీ MLA Shri SVSN Varma, municipal commissioner Shri Kanakarao, Ahmed Alisha అతిథులుగా పాల్గొని నా మొక్క నా శ్వాస అనే కార్యక్రమంలో మొక్కలు నాటిన తర్వాత ప్రసంగించారు. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామివారు మాట్లాడుతూ, పిఠాపురంను ఒక ఉద్యానవనంగా తీర్చిదిద్దే హరిత యజ్ఞంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. 6 నెలలు ప్రణాళికబద్ధంగా మొక్కలు నాటే యజ్ఞంలో పుర ప్రజలు, రాజకీయ నాయకులు సహకరించాలని కోరారు. మాజీ శాసనసభ్యుడు శ్రీ ఎస్వీఎస్ఎన్ వర్మ మాట్లాడుతూ, శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురంలో ఉండుట పిఠాపురం ప్రజల అదృష్టంగా అభివర్ణించారు. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ఆధ్యాత్మిక సేవలు మాత్రమే కాకుండా ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అని శ్లాఘించారు. మన పిల్లలను ఎంత జాగ్రత్తగా పెంచుతామో మొక్కలను అంతకంటే ఎక్కువ జాగ్రత్తగా పెంచాలని అన్నారు. కమిషనర్ శ్రీ కనకారావు మాట్లాడారు.
ఈరోజు ఉమర్ ఆలీషా గారి రూరల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేక్ పిఠాపురం గ్రీన్ అంటే ఈవేళ ఈ ఒక్క ఇప్పుడు మొక్కలు నాటడమే కాదు, ఉమర్ అలీషా గారి చారిటీ చాలా ఎక్కువ చేస్తూ ఉంటారు.
డౌన్ చేయండి.
మహిళలకి కుట్టు మిషన్లు కానీ ఇవన్నీ కూడా. ఓ పక్కన ఆధ్యాత్మిక పీఠం మనకుంది. ఈ పీఠం ఇక్కడ ఉండడమే మన అదృష్టం. దేశవ్యాప్తంగా ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఇవాళ పిఠాపురంలో జగ్గయ్య చెరువు ఏరియాలో రోడ్డుకు విరుపక్కల మొక్కలు నాటి పచ్చదనం పెంపొందించాలి. తద్వారా ఆక్సిజన్ పెరుగుతుంది, కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుంది. అందరికి కూడా మొక్కలు పెంచుకోవడం వలన మన పిల్లల్ని ఎలా పెంచుతున్నాం మొక్కలను కూడా అదే విధంగా చూసుకుంటే వాటి వలన మనకి నష్టం అన్నది ఎప్పుడూ ఉండదు. వాటి వలన మనకి ప్రజలందరికీ కూడా మంచి స్వచ్ఛమైన ఆక్సిజన్ వస్తుంది. అదేవిధంగా పట్టణం అంతా కూడా గ్రీనరీతో ఉంటుంది. కాబట్టి మరి రూరల్ ట్రస్ట్ ఉమర్ అలీషా గారి రూరల్ ట్రస్ట్ ద్వారా ఈ సేవా కార్యక్రమానికి అధికారులు అందరం కూడా సహకరిస్తాం. ఎప్పుడు గురువుగారు అంటే మాకు ఎంతో మరి భక్తి. ఎంచేదంటే అటువంటి ఆధ్యాత్మిక పీఠం ఇక్కడ పిఠాపురంలో ఉన్నాం. మరి పిఠాపురంలో ఆధ్యాత్మిక పీఠమే కాకుండా సోషల్ యాక్టివిటీ కూడా ఉమర్ అలీషా ట్రస్ట్ ద్వారా బోల్డు జరుగుతూ ఉంది. ఎప్పుడు ఎల్లప్పుడూ మేము అందరం అండగా ఉంటాం గురువుగారికి అని చెప్పి తెలియజేస్తాం.
కమిషనర్ డౌన్ చేయను, డౌన్ చేయను అయ్యా సార్.
అందరికీ నమస్కారం అండి.
పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వర్తిస్తున్నారు. అందులో భాగంగా పిఠాపురం పట్టణంలో ఉమర్ అలీషా గారి ట్రస్ట్ ద్వారా గత వారంలో కోర్టు ప్రాంగణంలోను, ఇప్పుడు జగ్గయ్య చెరువులోను, మరి వారి స్కీమ్ ప్రకారంగా కూడా మున్సిపల్ సిబ్బంది ఎప్పటికప్పుడు సహకారం అందిస్తారని గురుతుల్యులకి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు వర్మ గారికి, అలాగే మా మెప్మా గ్రూప్కి అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా తెలియజేసేదంటే, రోడ్డుకి ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్ పెంచుకుంటూ ప్రతి ఇంట్లోనూ మెప్మా సిబ్బంది ద్వారా కూడా ఫలపుష్ప సంబంధిత వాటి కూడా ఇవ్వడానికి ప్రణాళిక రూపొందించాము. తదనుగుణంగా గురువుగారి ఆశీర్వాదం ప్రకారం కూడా పట్టణంలో గ్రీన్గా చేయడం జరుగుతుంది. మున్సిపల్ సిబ్బంది అందరికి కూడా మ్యాపింగ్ చేయడం జరిగింది సార్. దీన్ని చివరికి వరకు తీసుకెళ్తాము. రిపోర్ట్ కూడా జియో ట్యాగింగ్లో కూడా చూసుకోవడం జరుగుతుంది sir. Thank you, thank you very much. ధన్యవాదాలు.
అయ్యా సార్, సార్.
చిన్న పక్క.
కమిషనర్ రండి సార్. కొంచెం కొద్దిగా అయ్యా.
ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమంలో భాగంగా పిఠాపురం మే గ్రీన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున మన పిఠాపురంలో రెండో విడత కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
కొద్ది పైకి కొద్దిగా.
ఈ సందర్భంగా వర్మగారి ఆధ్వర్యంలో, మున్సిపల్ కమిషనర్ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈ మన జగ్గయ్యపేట చుట్టుప్రక్కల ప్రాంతాల్లో మొక్కలు ఈ నాటి ఫల పుష్పాలు ఇచ్చేటువంటి మొక్కలు నాటాలనేటువంటి కార్యక్రమాన్ని సంకల్పించుకున్నాం. ఈ సందర్భంగా ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా రోడ్డుకి ఇరుప్రక్కల ప్రతి ఇంట్లో కూడా ఫలపుష్పాలు ఇచ్చేటువంటి మొక్కలు నాటి ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి మంచి పోషక విలువలతో కూడినటువంటి ఫలాలు అందుబాటులో ఉండగా ఉంచేటువంటి విధంగా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పాన్ని ఈ ట్రస్ట్ ద్వారా నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా పిఠాపురంలో అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో మొక్కలు నాటి పిఠాపురాన్ని ఉద్యానవనం కింద మార్చాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది పిఠాపురం మే గ్రీన్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ప్రణాళిక తయారు చేసుకుని ఈ 6 నెలల ప్రాంతంలో డిసెంబర్ వరకు ఈ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంగా చేపట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇందుకు అధికారులు, రాజకీయానికి సంబంధించిన అధిక నాయకులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో మా ట్రస్ట్కి సహకరిస్తూ ముందుకు తీసుకువెళ్ళగలిగినట్లయితే ఈ కార్యక్రమం ద్వారా పిఠాపురం ఒక మంచి ఉదాహరణగా నిలబడుతుందని నా యొక్క ఉద్దేశం. మరి ఈ సందర్భంగా వర్మ గారు ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
సార్.